Sir, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతుంది సార్. ఈ ఆరు నెలల పరిపాలన ఎలా ఉంది సార్?
ఆరు నెలల పరిపాలన ఎక్సలెంట్గా ఉంది. వరదలు వస్తే మనం చూసాం కదా ఏం చేశారు పెద్ద ఆయన ముఖ్యమంత్రి గారు, అది ఒక కారణం అయితే, రెండోది లోకేష్ నాకు తెలిసి దేశంలో నెంబర్ వన్ రాజకీయ నాయకుడు ఆయన. ఎందుకంటే ప్రజల గురించి ఇంతగా పట్టించుకున్న నాయకుడు నేను ఇంత మటుకు చూడలే.
ఏంటి సార్ లోకేష్ గారికి అంత పెద్ద వర్డ్ ఇస్తాను, కితాబు ఇస్తున్నారు? లోకేష్ గారు దేశంలోనే మంచి నాయకుడిని. ఎందుకంటే ఆయన మొదటిసారి గెలిచి, అంటే ఇంతకుముందు ఎమ్మెల్సీగా మంత్రి చేశారు, ఇప్పుడు గెలిచి ఫస్ట్ మొదటిసారి మంత్రి అయ్యారు, అంటే గెలిచి.
ఆయన అనుకుంటున్నారు కానీ మీరు అందరూ స్టాన్ఫోర్డ్లో చదివి అక్కడ రెండు సంవత్సరాలు ఉద్యోగం చేసి ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు మినిస్టర్ చేసి ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు రోడ్డు వేశాడండి ఆయన. దాంట్లో బాగా అనుభవం వచ్చింది. అది కాకుండా ప్రజల్లోకి వెళ్ళటానికి ఆయన పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్రలో దానికి he got so much of experience. మామూలు ఎక్స్పీరియన్స్ రాలే ఆయనకి. నడక ద్వారా అతను సంపాదించింది మామూలుగా మామూలు తెలివితేటలు కాదు, మామూలు నాలెడ్జ్ కాదు ఆయన సంపాదించింది. ప్రజలంటే ఎలా ఉండాలి, ఏ టైప్ ఆఫ్ పీపుల్ ఏం బాధపడుతున్నారు, వాళ్ళకి మనం ఏం అవసరం ఉంది, మన అవసరం వాళ్ళకి ఏంటి అనే గుర్తించి ఆయన ఇవాళ ప్రజా దర్బారు పెట్టడానికి కారణం కూడా మెయిన్ నా ఉద్దేశం అదే అనుకుంటున్నా. అక్కడ కూడా చూస్తే మీరు రోజుకు రెండు నుంచి మూడు వందల మందిని చూస్తారు ఆయన. చూడండి ఏ పొజిషన్లో చూస్తున్నారో చూడండి అండి, ఎంత ఆప్యాయతను పలకరిస్తారో చూడండి. ఇదంతా కేవలం పాదయాత్ర ద్వారా ఆయన నాలెడ్జ్ సంపాదించిన నాలెడ్జ్ అది. అదే కాకుండా ప్రజల్ని ఇంత ఇదిగా పట్టించుకున్న నాయకుడు దేశంలో ఎక్కడ ఉన్నాడు చెప్పండి. ప్రజల కోసం, స్టూడెంట్స్ కోసం, మన ప్రజల కోసం అని చెప్పి ఆయన కంపెనీల దగ్గరికి ఎట్ట మాట్లాడుతున్నాడో చూడండి. Because నిజంగా తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు బాగా చదివటం గ్రేట్ థింగ్. అక్కడ కూడా ఆయన మంచి రోల్ మోడల్గా ఇప్పుడు మన స్టూడెంట్స్కి మాత్రం Nara Lokesh is the role model అండి. ఏ రకంగా చూసుకున్న రాజకీయ నాయకుడిగా అయినా సరే, ఒక స్టూడెంట్గా అయినా సరే, ఒక ఒక మనిషి ఏ రకంగా బిహేవ్ చేయాలనే దాని మీద కూడా అంత అంత నాలెడ్జ్ ఉండబట్టే వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలకి వెళ్ళి ఎఫర్ట్లెస్గా మాట్లాడగలుగుతున్నాడు. ఇంకా ఏ రాజకీయ నాయకుడు అని మాట్లాడి ఇంత మటుకి ఎవరైనా మాట్లాడగలరా? nara lokesh నెంబర్ వన్ నాయకుడు అండి, దేశానికి కావాల్సిన వాడు అండి. ఈ రాష్ట్రం కాదు, దేశానికి కావాల్సిన నాయకుడు మా నా దృష్టిలో అయితే మాత్రం.
మరి చాలామంది గతంలో nara lokesh ఉద్దేశించి ట్రోల్ చేసేవారు కదా, అతను చాలా నేమ్స్ పెట్టి ట్రోల్ చేసేవారు, అతను ఎందుకు పనికిరాడు, అసలు రాజకీయంగా అసలు పనికిరాడు అని చెప్పి ట్రోల్ చేసేవారు.
అవును, వాళ్ళు పనికి మాలిన వాళ్ళు కాబట్టి అట్లా చేశారండి. అతని యొక్క గుణగణం, అతని యొక్క అతని గురించి ఏమీ తెలియదు కదా వాళ్ళకి. వాళ్ళకి ఏమీ తెలియదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ఆయన్ని. అసలు ఏ ఒక్కడైనా సరే వాళ్ళు ఉంచుని మాట్లాడగలరా ఆయన ముందు కూర్చుని? మీరు ఎవరైనా కంపేర్ చేసుకోండి, ఏ రాజకీయ నాయకుడిని కంపేర్ చేసుకోండి, nara lokesh గారితో కంపేర్ చేయడానికి that is no bar అండి. అసలు ఆయనకి వీళ్ళకి సంబంధమే లేదు. ఇప్పుడు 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 ప్రజెంట్గా ఉన్న నాయకుల్లో కూడా అంత చదువుకున్నోడు కానీ, అంత పరిజ్ఞానం ఉన్నోడు కానీ, అంత దిల్గా వెళ్ళి కంపెనీతో మాట్లాడటం కానీ, వాళ్ళ నాన్నగారు జైల్లో ఉంటే ఆడెవడండి అతను ఢిల్లీలో ఒక ఇంటర్వ్యూ ఇస్తాడు కదా అతను, అతను మామూలు క్వశ్చన్ మీద కూర్చుని క్వశ్చన్ మీద కూర్చుని క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసేవాడు. నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడిని నుంచోబెట్టి అన్ని క్వశ్చన్లు సమాధానం చెప్పినోడు లేడు, ఒక్క nara lokesh తప్ప. వెంట వెంటనే వెంట వెంటనే సమాధానం చెప్పాడు. మీరు గమనించుకుంటే తెలుస్తుంది అప్పుడు. అంటే ఎంత మనిషికి ఏ రకమైన నాలెడ్జ్ మాత్రం ఏం చేశాడు, అంత గ్రాస్పింగ్ పవర్ కూడా ఉంది. చాలా గొప్ప nara lokesh మనకు దొరకటం నిజంగా ఆంధ్రప్రదేశ్ అదృష్టం.
అంటే రీసెంట్‌గా nara lokesh డై అంటే ప్రజా దర్బార్‌గా దర్బార్‌లో కలిసిన వాళ్ళకే కాకుండా ఎవరైనా ఏదైనా సమస్యతో బాధపడితే సోషల్ మీడియాలో ఎవరైనా ఒక పోస్ట్ పెట్టినా ట్యాగ్ చేస్తే ట్విట్టర్‌లో దానికి సంబంధించి కూడా ఇమీడియట్‌గా రెస్పాండ్ అయ్యి దాన్ని what Lokesh team ద్వారా దాన్ని సాల్వ్ చేయడం కావచ్చు. ఈ విధమైన ఎలా చూస్తారంటారు?
These are all called, ఇది చెప్తున్నా కదా, అసలు కంప్లీట్ రాజకీయ నాయకుడు. అసలు మన కోసమే పుట్టాడు ఆయన. నిజంగా nara lokesh ప్రజల కోసమే పుట్టాడు, అందులో డౌటే లేదు. ఎక్కడో దుబాయ్లోనే ఎక్కడో ఏదో ప్రాబ్లం వస్తే ఇద్దరిని మరి సేవ్ చేసి తీసుకురాలా, వెంటనే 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 రెస్పాండ్ అయ్యాడు.
హ్మ్. అవును.
మామూలుగా కాదు, ఎలా ఫోన్ చేసి ఎటు ఇప్పుడు చేస్తాను చేస్తాను, ఆ సమస్య లేదు, ఆన్ the spot action జరిగిపోతుంది. అంత యంగర్ జనరేషన్ అవడం వల్ల నిజంగా గ్రేట్. Not only that, ఇవాళ అసెంబ్లీలో చూస్తే మనం ఎంతమంది అండి మహిళలు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. ఇవాళ అనిత నెంబర్ వన్గా ఉంది. ఆ అమ్మాయిని చూస్తుంటే మీరు మీరు పది సంవత్సరాల నాడు ఆ అమ్మాయి చాలా ఇబ్బంది పడింది అసెంబ్లీలో. అలాంటి వ్యక్తి ఇవాళ అసెంబ్లీలో అసలు నాకు మొన్న చాలా సంతోషం వేసిన విషయం ఏంటంటే, విధానసభలో మన చీఫ్ మినిస్టర్ గారు లేకపోయినా ఆవిడ కూడా గట్టిగా నిలబడింది. మన మన అచ్చెన్నాయుడు, ఈవిడి, nara lokesh ముగ్గురు అసలు మొత్తం బ్రహ్మాండంగా హ్యాండిల్ చేశారు, మామూలుగా హ్యాండిల్ చేయలే.
అంటే ఇంకా అసెంబ్లీ సెషన్స్ మొన్న జరిగినాయి కదా సార్.
అవును, అది
అంటే ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే ఎలా జరిగినాయి సార్? గతంలో గత ఐదేళ్లలో ఎలా జరిగాయి? ఇప్పుడు ఎలా జరిగాయి?
అసలు గత ఐదేళ్ళు అసలు మర్చిపోవాలండి, ఆ దరిద్రం అసలు అదంతా. అసలు అసలు అది మాట్లాడుకోవడానికి కూడా అసహ్యం కదా మనకి అసలు అది.
హ్మ్.
అసలు ఆ స్పీకర్ it సెల్ఫే బాగా కన్నాలేసేవాడు.
హ్మ్.
అదేది అదేది శ్రీకాకుళం నుంచి వచ్చాడు కదా స్పీకరు, అసలు ఆయన మాట ఆయనకే మాటలు రావు, ఆయన ఏమి కండక్ట్ చేస్తాడండి అసలు, ఆయనే తప్పు మనిషి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ అసెంబ్లీ చూస్తే కడప ఎమ్మెల్యే చూసారా, ఆవిడ కూడా మంచిగా మాట్లాడుతున్నారు, మంచిగా ప్రాబ్లమ్స్ రేజ్ చేస్తున్నారు, బాగా చేస్తారు.
హ్మ్. హ్మ్.
And also everything is good and అందరూ బాగా. ఆయన సింగనమల ఎమ్మెల్యే ఎవరో లేడీ ఉన్నారు, ఆవిడ కూడా బాగా మాట్లాడారు.
హ్మ్.
అలాగే రాజమండ్రి పక్కన ఏదో ఊరు ఉంది, అది మన్యం జిల్లాలో ఉంటుంది.
ఓకే.
అది ఆవిడ ఆ లేడీ కూడా ఫస్ట్ టైం మాట్లాడినప్పుడు కూడా ఆవిడ ప్రాబ్లమ్స్ చూసారా, ఆవిడ సొంత కారును కూడా ఆవిడ ఏంటి అంబులెన్స్ కింద మార్చుకున్నారు ఆవిడ.
ఆ! హ్మ్. అవును. అవును. అంగన్వాడీ టీచరా?
గ్రేట్ అంగన్వాడి టీచర్ ఆవిడ. వెరీ గుడ్ లేడీస్ అండి, చాలా మంచి మంచి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. ఇదివరకులా కాదు, అంతా వాళ్ళు కన్నాలేసి బ్యాచే కదా.
హ్మ్. హ్మ్.
పదో క్లాస్ ఆరు సార్లు తప్పినోడు కాడి నుంచి గ్రేడ్ అక్కడ.
హ్మ్.
ఎవడైతే పదో క్లాస్ ఎన్నిసార్లు తప్పుతాడో ఆడి గ్రేడ్ ఎక్కువ.
హ్మ్.
అట్లాంటి బ్యాచ్ లాస్ట్ టైం ఉన్నదంతా. ఇది అలా కాదు కదా, ఎవడైతే చదువుకున్నాడో వాళ్ళతో గొప్పవాళ్ళు కదా, వీళ్ళు బాగా నాలెడ్జ్ పీపుల్.
హ్మ్.
చూడండి అనిత గారు మాట్లాడితే ఎట్లా మాట్లాడుతుందో, ఎంత డీసెంట్గా మాట. ఎప్పుడైనా ఫౌల్ లాంగ్వేజ్ ఉందా?
టీచరా?
టీచర్ అసలు ఆవిడ చూసి ఆవిడ గ్రాస్పింగ్ పవర్ చూస్తే మనం చాలా మెచ్చుకోవాలండి. వాళ్ళు అసెంబ్లీలో బాగా ఆరితేరిన ఆవిడలాగా మాట్లాడుతుంది. నాకు తెలిసి ఆరు నెలల తర్వాత ఆవిడ సింగంలా తయారవుద్ది అందరికీ.
అంటే హోమ్ మినిస్టర్ అంటే గతంలో హోమ్ మినిస్టర్ అంటే చాలా డమ్మీలుగా చూసేవాళ్ళం.
డెఫినెట్.
గతంలో ఇద్దరు మహిళలు కూడా హోమ్ మినిస్టర్‌గా చేశారు వైసీపీ గవర్నమెంట్‌లో.
ఎస్,
సో, ఇప్పుడు ఈమె చేస్తుంది. సో, ఆహ్, వా వాళ్ళకి ఈమెకి తేడా కనిపిస్తుందా డిఫరెన్స్?
ఒక నిమిషం చెప్తా మీకు. మొన్న ఇరవై ఒకటి లాస్ట్ మంత్ వచ్చింది కదా పోలీసుల సంస్కరణ దినోత్సవం రోజున, ఆ రోజు ఏమి స్పీచ్ ఇచ్చిందండి ఆవిడ, ఎక్సలెంట్గా ఇచ్చిందండి.
అవునండి. అవును.
నేను ఇంతమంది హోమ్ మినిస్టర్లు చూసా కానీ ఎవరు ఆ రకంగా పోలీసుల గురించి ఇమీడియట్గా చెప్పాలి అంత తొందరగా.
హ్మ్.
ఎంత బాగా మాట్లాడి ఒకసారి చూసి మీరు వెనక్కి చూసుకోండి.
హ్మ్.
ఆ అమ్మాయి ఎంత బాగా మాట్లాడింది. ఆవిడ నాలెడ్జ్ ఉన్న ఆవిడ, చదువుకున్న ఆవిడ, బాగా నేర్చుకునే వ్యక్తి ఆవిడ.
హ్మ్.
ఇమ్మీడియట్గా నేర్చుకుంటుంది ఏదైనా.
హ్మ్.
అసలు ముఖ్యమంత్రికి ఏదైనా చెప్పారంటే అది అసలు ఆవిడ మైండ్లో ఉండిపోతుంది, అది మనకు కనపడిపోతుంది.
హ్మ్.
ఆవిడ ఆవిడ వ్యక్తిత్వం చూస్తే, వ్యక్తిత్వం కానీ ఆవిడ మనిషి కానీ చూస్తే రియల్లీ గుడ్ లేడీ. అందుకే
ఓవరాల్‌గా మరి కూటమి ప్రభుత్వం వాళ్ళేమో మాది మంచి ప్రభుత్వం అని ఒక ట్యాగ్‌లైన్ ఇచ్చారు. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి. మీకేమనిపిస్తుంది? ఇది మంచి ప్రభుత్వమా? లేకుంటే ఇంకేమనిపిస్తుంది?
వందకు వంద పర్సెంట్, వందకు టూ హండ్రెడ్ పర్సెంట్ మంచి ప్రభుత్వం అండి ఇది.
హ్మ్.
దేశంలో ఎలాంటి ప్రభుత్వమే లేదండి.
హ్మ్.
ఇంకా అన్నప్పుడు ఇంక మంచి ప్రభుత్వం కాక ఎట్టవుద్ది ఇది?
ఓకే.
దేశంలో ఇలాంటి ప్రభుత్వమే లేదండి.
ఓకే.
బాస్ ఎలాగో ఉన్నాడు కదా నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన మించిన వ్యక్తి ప్రస్తుతానికి అయితే లేడు మనకి.
హ్మ్.
ఆయనకు తగ్గట్టుగా టీం బ్రహ్మాండంగా ఉన్నారండి, మంచి వ్యక్తులండి.
హ్మ్.
ఉన్న మినిస్టర్లు కూడా లోకేష్ కానివ్వండి, పవన్ గారు కానివ్వండి, బ్రహ్మాండమైన వాళ్ళు వీళ్ళందరూ.
హ్మ్.
అందరూ దేశానికి ప్రజలకి ఏదో ఒకటి సేవ చేయాలని ఆకాంక్షతో ఉన్నవాళ్ళు ముందు మెయిన్. అందులో ఎక్కడ ఎవడుకుందండి? ఎవడు ఒక్కడికన్నా ఉందా?
హ్మ్.
ఒక్కడికి కూడా లేదు అసలు. అందులో ఉంటే కదా.
ఓకే. Thank you.
సరే, thank you, thank you.